Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతున్నారు, hasthaprayogam వల్ల సమస్యలు ఎలా ఉంటాయి, వాటిని ఎన్ని రోజుల్లో క్యూర్ చేసుకోవచ్చు, వాటికి ఎంత ఖర్చు అవుతుంది. సో చాలా మంది కూడా నేను ఈ వీడియోలో ముందే చెప్తున్నాను, ఇది ఒక ప్రమోషనల్ వీడియో అయితే కాదు. ఎందుకు అని అంటే ఇందులో చాలా మంది కూడా ఇలాంటి సమస్యలతో బాధపడి ఎక్కడికి వెళ్ళి కలవాలి, ఏ డాక్టర్ని వెళ్ళి కలవాలి, ఇంట్లో భార్యతో చెప్పుకోలేరు, లేదా పేరెంట్స్తో చెప్పుకోలేరు, ఫ్రెండ్స్తో చెప్పుకోలేక చాలా మదనపడి కొంతమంది సూసైడ్ దాకా అటెంప్ట్ చేయడానికి కూడా వెళ్ళిన వాళ్ళు మా దృష్టికి రావడం జరిగింది. సో దీన్ని నేను ఆ దృష్టితోటి చాలా మంది కూడా ఆలోచిస్తుంటారు. అంటే కొంతమంది పేదవాళ్ళు ఉంటారు, కొంతమంది మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, కొంతమంది హై క్లాస్ వాళ్ళు కూడా ఉండవచ్చు. ఓకే, అయితే వారి ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళు ఎంత ఖర్చు అవుతుందో అని ముందే భయపడుతుంటారు. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ సమస్య రాగానే అందరూ భయపడేది రికవరీ అవడానికి ఎంత ఖర్చు అవుతుంది అనే దాని గురించి. సో కాబట్టి ఈ వీడియోలో నేను దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అందిస్తాను. కాకపోతే దీన్ని ఒక ప్రమోషనల్ వీడియోలా కాకుండా ఒక మీకు ఉన్న సమస్యని క్యూర్ చేయడానికి మేము ఇచ్చేటటువంటి ఒక మంచి సలహాగా మాత్రమే దాన్ని తీసుకోండి. సో ముఖ్యంగా ఈ hasthaprayogam సమస్య అనేది అధికంగా hasthaprayogam చేయడం వల్ల మాత్రమే వస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అందరికీ కూడా ఈ సమస్య రావాలని లేదు, సమస్య వచ్చిన వెంటనే దానికి అందరూ గుర్తించే విధంగా కూడా ఉండదు. అది సమస్య అనేది కొద్ది కొంతమందికి కొద్ది కొద్ది రోజుల తర్వాతనే తెలుస్తూ ఉంటుంది. అయితే సమస్య లేని వాళ్ళు ఇది ఇట్లా ప్రమోషన్ కోసమే చేస్తూ ఉంటారు అనుకుంటారు, అది న్యాచురలే, దాని గురించి పెద్ద పట్టించుకోను. మీకు ఒకవేళ దాని గురించి తెలుసుకోవడం ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసి వేరే వీడియోలో వెళ్ళొచ్చు. బట్ సమస్యతో బాధపడుతున్న వారికి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా? ఈ సమస్యను క్యూర్ చేసుకోవడానికి చాలా మంది ఎన్ని రోజులు సమయం పడుతుంది, ఎంత పడుతుందో తెలియక, లేదా అసలు ఇంకా జీవితం మొత్తం ఇంతేనా అని కూడా బాధపడుతూ భయపడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఈ భయం వల్ల, ఈ ఆలోచనల వల్ల, ఈ టెన్షన్ వల్ల వాళ్ళ ఇమ్యూనిటీ లెవెల్స్ ఇంకా తగ్గడం, ఈ సమస్యలు ఇంకా పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే దీనికి ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే ఈ సమస్యను క్యూర్ చేసుకోవడానికి నాలుగు నెలల సమయం మాత్రం పడుతుంది కంపల్సరీ ఆయుర్వేదంలో కోర్సు ద్వారా. అయితే కొంతమందికి టూ మంత్స్ లో రావచ్చు రిజల్ట్, త్రీ మంత్స్ లో రావచ్చు, మాక్సిమం ఫోర్ మంత్స్ మాత్రం కంపల్సరీ వాడుకోవాలి. కొంతమందికి ఫోర్ మంత్స్ కన్నా ఎబో కూడా పట్టవచ్చు, ఎందుకంటే అది డిపెండ్ అపాన్ సమస్య యొక్క తీవ్రత, వాళ్ళ యొక్క బాడీ దాన్ని గ్రాస్పింగ్ చేసే విధానాన్ని బట్టి అది ఆధారపడి ఉంటుంది. అయితే దీనికి సంబంధించినంత వరకు ఇప్పటికి మేము ఎంతో మంది క్యూర్ చేయడం, కొన్ని వందల మంది సమస్య నుంచి బయటపడడం, చాలా హ్యాపీ లైఫ్ ని వాళ్ళు కొనసాగుతున్నామని చెప్పడం కూడా జరుగుతుంది. మీరు కూడా మా వద్ద మెడిసిన్ వాడి మీరు కనుక క్యూర్ అయినట్లే జస్ట్ కామెంట్ లో మేము క్యూర్ అయినామని ఒక జస్ట్ కామెంట్ చేయండి. దానివల్ల చాలా మందికి కూడా మంచి ఎంకరేజ్మెంట్ గా, మీన్స్ వాళ్ళ సమస్య నుంచి వాళ్ళు బయటపడగలము అనే ఒక ధైర్యాన్ని మీరు ఇవ్వగలుగుతారు. అంతేకాకుండా ఈ సమస్యతో బాధపడుతున్న వారికి ముఖ్యంగా ఎంత ఖర్చు అవుతుంది, దీనికి ఎలాంటి మెడిసిన్ ఉంటుంది అని చాలా మంది కూడా అడుగుతుంటారు. చాలా మంది కూడా మేము వివరంగా ఫోన్ ద్వారా తెలియజేస్తుంటాం. మా వద్దకు వచ్చిన వాళ్ళకి కూడా కౌన్సిలింగ్ అవన్నీ కూడా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనికి వచ్చేసి నాలుగు రకాల కోర్సులు మేము డివైడ్ చేయడం జరిగింది, డిపెండ్ అపాన్ వాళ్ళ సమస్య, వాళ్ళ తీవ్రతను బట్టి.
దీనికి వచ్చేసి ఫస్ట్ కోర్స్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ రూపీస్ కోర్స్ ఉంటుంది. దీనికి వచ్చేసి ఒక పౌడర్ ఇస్తాము, ఐదు రకాల మాత్రలు ఉంటాయి, ఒకటి ఆయిల్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ పౌడర్ లో కూడా ఎనిమిది రకాల పొడులు, మూడు రకాల భస్వాలను తయారు చేయడం యాడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది వంగ భస్వం, అభ్రక భస్వం, లోహ భస్వాలు వీటిని యాడ్ చేస్తుంటాం. దీనివల్ల మనిషి యొక్క శరీరం యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి త్వరగా, అంటే ఈ భస్వాలను యాడ్ చేయడం వల్ల కలిగే లాభం ఏంటి అని అంటే, ఒక పాము కాటి వేస్తే విషం ఎంత త్వరగా శరీరంలో ప్రవహించి గుండెకు చేరుతుందో అంత త్వరగా ఈ భస్వాలు శరీరానికి బలాన్ని చేకూరుస్తుంటాయి. అందుకనే భస్వాల యొక్క ప్రాముఖ్యత అంత ఇంపార్టెంట్. అది ఓన్లీ ఆయుర్వేదంలో మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ ఆ భస్వాల ద్వారా మేము క్యూర్ చేయడానికి మాక్సిమం వాళ్ళ సమస్యను బట్టి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా వాళ్ళ ఏజ్ని బట్టి వీటి యొక్క మోతాదును అవన్నీ కూడా యాడ్ చేస్తూ ఉంటాము. ఇకపోతే ఎయిట్ థౌసండ్ కోర్స్ ఉంటుంది. ఎయిట్ థౌసండ్ కోర్స్ వచ్చేసి ఏంటంటే దీనిలో అధికంగా వచ్చేసి పూర్ణచంద్రరస, ముఖ్యంగా ఈ పూర్ణచంద్రరస అనేది గోల్డ్ కాంబినేషన్ అన్నట్టు. ఈ పూర్ణచంద్రరస లేదా వాళ్ళ సమస్యను బట్టి బసంత కుసుమాకరం లాంటి, అంటే అవి కూడా కొంతమంది షుగర్ ఇలాంటి వాటితో భయపడ బాధపడుతున్న వాళ్ళకి ఈ బసంత కుసుమాకరం అని కూడా దీన్ని యాడ్ చేయడం జరుగుతుంది. ఇవి గోల్డ్ అండ్ పర్ల్ కాంబినేషన్ వచ్చేటువంటి భస్వాలు. వీటికి తగ్గట్టుగా ఈ డోసేజ్ తగ్గట్టుగా వాటి మాత్రలు కూడా పెంచడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే మాత్రలలో కూడా కాస్ట్లీ మాత్రలు ఉంటాయి, తక్కువ రేటు మాత్రలు ఉంటాయి, గోల్డ్ కోటెడ్ కాంబినేషన్ లో కూడా మాత్రలు వస్తుంటాయి, అవి రేట్ ఎక్కువగా ఉంటాయి. ఇది ఎయిట్ థౌసండ్ కోర్సు. ఇకపోతే ట్వెల్వ్ థౌసండ్ కోర్సులో వచ్చేసి వీటితో పాటు అదనంగా హీరా భస్వాన్ని యాడ్ చేయడం జరుగుతుంది. ఈ హీరా భస్వం అనేది వజ్రంతో తయారు చేయడం వల్ల ఇది కేవలం శరీరంలో యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ ని పెంచడానికి, వీక్నెస్ తగ్గించడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా ఫాస్ట్ గా ఉపయోగపడుతుంది. ఈ హీరా భస్వాన్ని క్యాన్సర్లు క్యూర్ చేయడంలో కూడా విరివిగా ఉపయోగిస్తారు. ఆయుర్వేదం ఎంటైర్ ఎంటైర్ మొత్తం ప్రపంచం మొత్తంలో క్యాన్సర్ ని ధీటుగా ఎదుర్కొనేటటువంటి తత్వం కేవలం ఈ హీరా భస్వానికి మాత్రమే ఉంది. సో ఈ హీరా భస్వం క్యాన్సర్ ఉన్న వాళ్ళు కూడా వాడుకోవచ్చు. సో అంతటి దీనికి కారణం ఏంటి అని అంటే అది ఒక ఇమ్యూనిటీ లెవెల్స్ ని బాడీని క్యూర్ చేయడానికి, ప్యూర్ చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇలాంటి భస్వాలు అంటే కొంచెం కాస్ట్లీ, కేవలం ఒక గ్రాము మాత్రమే మూడు వేల నుంచి నాలుగు వేల కాస్ట్ ఉంటుంది. సో అదే విధంగా స్వర్ణ భస్వాలు కూడా ఉంటాయి, అది కూడా ఒక గ్రాము మూడు వేల నుంచి నాలుగు వేలు. ఈ భస్వాల వల్లనే మనిషి యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా డైట్, ఫుడ్ అన్ని కూడా చెప్తాం. ఇకపోతే లాస్ట్ కోర్స్ వచ్చి ట్వంటీ థౌసండ్ కోర్సు. ఎందుకు దీనికి అంత కాస్ట్ అంటే ఏవైతే చెప్పామో ఈ స్వర్ణ భస్వము, ఈ వజ్ర భస్వాలు వీటి డబుల్ డోస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అది కూడా మనిషికి సూట్ అవుతుంది అనుకుంటేనే, శరీరం తట్టుకోగలుగుతుంది అనుకుంటేనే, వాళ్ళ ప్రాబ్లమ్ ని బట్టి, వాళ్ళ వీక్నెస్ బట్టి. కొంతమంది అంటారు, సార్ నాకు వారం రోజుల్లో పెళ్ళి ఉంది, పది రోజుల్లో పెళ్ళి ఉంది, చాలా వీక్ గా ఉన్నాను, స్టామినా లేదు, ఇలా చాలా మంది ఎరెక్షన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని కూడా చెప్తారు. అలాంటి వాళ్ళకు ఈ డోస్ ని మేము ప్రిఫర్ చేస్తాము. ఈ డోస్ ఏ డోస్ అయినా సరే ఫైవ్ థౌసండ్ కానివ్వండి, ఎయిట్ థౌసండ్ కానివ్వండి, ట్వెల్వ్ థౌసండ్ కానీ, ట్వంటీ థౌసండ్ కానివ్వండి, ఏ డోస్ అయినా సరే ఖచ్చితంగా ఫోర్ మంత్స్ కోర్సు వాడుకోవాల్సి ఉంటుంది. ఈ ఫోర్ మంత్స్ కోర్స్ వాడుకోవడం వల్లనే వాళ్ళకు త్వరగా క్యూర్ అవ్వడం, అంతేకాకుండా సమస్య అనేది తిరిగి రాకుండా ఉంటుంది. ఆ తిరిగి రాకుండా ఉండడానికి కావాల్సినటువంటి ఫుడ్ ఏంటి, ఎలాంటి ఫుడ్ మెడిసిన్ వాడేటప్పుడు తీసుకోకూడదు, ఇవన్నీ పూర్తి డైరెక్షన్స్ అన్ని కూడా మేము అందించడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇంకా ఇబ్బందిగా ఉండి నేరుగా మమ్మల్ని సంప్రదించాలనుకుంటే కూడా మా వద్దకు వచ్చిన వాళ్ళకు కౌన్సిలింగ్ ద్వారా కూడా కొంత తెలియజేయడం ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూ ఉంటాము.
ఈ కోర్స్ ఏ కోర్స్ అయినా సరే త్రీ మంత్స్కి ఎట్ ఏ టైం తీసుకున్న వాళ్ళకి ఫోర్త్ మంత్ కోర్సు మేము ఉచితంగా అందించడం జరుగుతుంది. చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, సార్ ఫోర్త్ మంత్ కోర్స్ అంటున్నారు కదా, అంత అమౌంట్ ఫ్రీగా ఎలా ఇవ్వగలుగుతున్నాను? దీనికి కారణం ఏంటంటే మేము మెడిసిన్ తీసుకున్న మా రిప్రజెంటేటివ్స్ మాకు బాక్స్ల కొద్దీ కొన్ని శాంపిల్స్ అనేది ఇస్తూ ఉంటారు. సో అది వాళ్ళకి శాంపిల్స్ అనేది అందజేయడం అనేది వాళ్ళకి నెసరీ. అలాగే మాకు ఇస్తూ ఉంటారు. ఆ శాంపిల్స్ అన్ని పేరుకుపోతూ ఉంటాయి, వాటిని ఏం చేయాలో అర్థం కాక ఇలా మాకు వచ్చిన వాళ్ళందరికీ ఈ శాంపిల్స్ అనేవి ఉచితంగా అందిస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఒకేసారి తీసుకోవడం వల్ల మాకు courier charges, boxing, packing charges అన్ని కూడా తగ్గుతాయి కాబట్టి మేము కూడా ఆ విధంగా కూడా కొంచెం తక్కువ చేసి, అంతేకాకుండా అందరూ కూడా ఒకే రకమైన స్తోమతతో ఉండలేరు కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా అందుబాటులో ఉండాలనే ఉద్దేశం కొద్దీ మేము కూడా అన్ని విధాలుగా వారికి ఉపయోగపడే విధంగా త్రీ ప్లస్ వన్ ఆఫర్ని అందించడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు వాడుతున్న సమయంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, అంటే కొంతమందికి ఫీవర్ వస్తుంటుంది, జలుబు వస్తుంటుంది, అంటే వేరే కారణాల వల్ల వచ్చినా కూడా చాలా మంది భయపడుతుంటారు, అంటే దీని వల్లనే వచ్చినా, లేదంటే ఈ మందులు వాడుకుంటా అవి వాడుకోవచ్చా, ఇలాంటి చాలా రకాల డౌట్స్ కొన్ని తినకూడనివి అన్ఎక్స్పెక్టెడ్ గా కనబడుతుంటాయి. వాటి గురించి కూడా చాలా మంది కాల్ చేసి అడుగుతుంటారు. అలాంటి పూర్తి గైడెన్స్ కూడా మేము పూర్తిగా వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఓవరాల్ గా ఫోర్ మంత్స్ లో ఈ కోర్సెస్ ద్వారా వాళ్ళ యొక్క సమస్యల తీవ్రతను బట్టి మేము పక్కాగా క్యూర్ చేయడం జరుగుతుంది. కొంతమందికి వన్ టూ మంత్స్ ఎక్కువ పట్టవచ్చు. దీనివల్ల పెద్ద అంటే ఆయుర్వేదిక్ మెడిసిన్ కాబట్టి ఎన్ని రోజులు వాడుకున్నా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. చాలా మంది భయపడుతున్నారు కిడ్నీస్ ఎఫెక్ట్ పడుతుందేమో అని. ఆ కిడ్నీస్ ఎఫెక్ట్ అనేది అసలుగా ఉండదు. ఎందుకంటే మేము మీ ఏజ్ బట్టి మీ ప్రాబ్లమ్ బట్టి తగ్గ డోసు, ఇష్టమైన డోసు అంటే మీరు చాలా మంది ఏం చేస్తారంటే ఈ పేర్లు తెలుసుకుంటారు, ఆ అశ్వగంధాలో శతావరంలో ఇష్టమైన డోసులు అలా కలుపుకొని దాన్ని ఇష్టమైనట్టుగా వాడడం, సరైన డైట్ ఫాలో అవ్వకపోవడం, ఇలాంటి వాటి వల్లనే ఈ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఖచ్చితంగా బస్వాలు వాడేటప్పుడు అనుభవజ్ఞులైన డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే ఈ బస్వాలను మనం యూజ్ చేయాలి. ఇష్టమైనట్టుగా వాడితే మాత్రం ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అవి అంత పవర్ఫుల్ కాబట్టి వాటి డోసేజ్ అనేది మాకు తెలుసు కాబట్టి ఆ విధంగా మేము యాడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ యొక్క అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పంపించే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు అందిస్తుంది. మీరు నాటు వైద్యం గ్రూప్లో కనుక యాడ్ అవ్వాలి అనుకుంటే మీ పేరు, అదేవిధంగా మీ ఫోన్ నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి. పైన స్క్రోల్ నెంబర్స్కి మిమ్మల్ని కూడా నాటు వైద్యం గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. అండ్ ఫైనల్గా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ ద్వారా మీరు ఫోన్ చేయాలి, లేదా ఆ నెంబర్స్ నుంచి మాత్రమే మీకు ఫోన్స్ వస్తాయి. వేరే ఏ నెంబర్స్ నుంచి కాల్స్ వచ్చినా దయచేసి వాటిని మీరు నమ్మొద్దు. బయట చాలా ఫేక్ జరుగుతుంది కాబట్టి ఓన్లీ ఆ రెండు నెంబర్స్ ద్వారా వచ్చిన వాటిని మాత్రమే మీరు యాక్సెప్ట్ చేయండి. Okay, thank you.